ఇవాళ ఏపీలో రాష్ట్ర స్థాయి బ్యాంకర్ల సమావేశం జరగనుంది. సీఎం చంద్రబాబు అధ్యక్షతన ఉదయం 11 గంటలకు సచివాలయంలో సమావేశం నిర్వహించనున్నారు. వికసిత్ ఆంధ్రప్రదేశ్ 2047 విజన్ డాక్యుమెంట్ లక్ష్యాలపై చర్చించనున్నారు. P4 విధానం అమలు అంశాలు, టిడ్కో ఇళ్లు, డ్వాక్రా రుణాలు, ముద్ర రుణాలు, స్టాండప్ ఇండియా, పీఎం స్వానిధి వంటి కేంద్ర పథకాలపైన ఈ సమావేశంలో చర్చ జరగనుంది. P4 విధానం అమలు అంశాలపై చర్చ జరిగే అవకాశం ఉంది. సామాన్యులకు దగ్గరగా బ్యాంకింగ్ వ్యవస్థ ఉండాలనే దిశగా బ్యాంకర్లకు సీఎం చంద్రబాబు సూచనలు చేయనున్నారు. ఇక ఇదే అంశంపై మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి సంతోష్ అందిస్తారు. సంతోష్, చెప్పండి.
దీపిక, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు అధ్యక్షతన రాష్ట్ర స్థాయి బ్యాంకర్లతోటి ఈ రోజు సమావేశం అనేది కూడా సచివాలయంలో జరగనుంది. ఏదైతే ఇటు విజన్ 2047 లక్ష్యంగా ఇటు బ్యాంకర్లతోటి ఉన్నటువంటి సంబంధం ఏ విధంగా ఉండాలి, ప్రజలతోటి అనుబంధం ఏ విధంగా ఉండబోతుంది, అదేవిధంగా ప్రభుత్వం నుంచి ఏ విధమైనటువంటి సహాయ సహకారాలతో పాటు బ్యాంకర్ల నుంచి ఏ విధమైనటువంటి అంశాలు అనేది కూడా పొందుపరిచే అవకాశాలు కూడా కనబడుతున్నట్టు తెలుస్తోంది. అయితే ఇక ప్రధానంగా చూసుకున్నట్లయితే కనుక ఇటు కేంద్రం ప్రవేశపెడుతున్నటువంటి ఏవైతే పథకాలు ఏవైతే ఉంటాయో వాటిని ప్రజలకి బ్యాంకర్ల ద్వారా ఏ విధంగా చేరవేయాలి అన్న కోణంలో కూడా ఈ యొక్క సమావేశంలో చర్చించినట్టు కూడా తెలుస్తా ఉంది. అదేవిధంగా ఇటు గత 5 సంవత్సరాలుగా నిరుపయోగంగా ఉన్నటువంటి టిడ్కో ఇల్లు, ఈ టిడ్కో ఇల్లు పేదలకి అందించాల్సినటువంటి నేపథ్యంలో గత 5 సంవత్సరాల్లో ఎవరికి అందించకపోవడం కాక ఏదైతే గతంలో 2014-19 ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఇక టిడ్కో ఇల్లులు ఏదైతే ప్రభుత్వం అందిస్తున్నటువంటి నేపథ్యంలోనే ఇటు వారి నుంచి డబ్బులు బ్యాంకర్లకు వెళ్ళినటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఏ విధంగా ముందుకు వెళ్ళబోతా ఉన్నది, టిడ్కో ఇల్లు పేదలకు ఇచ్చేటువంటి తరుణంలో ఇక బ్యాంకర్లు ఈ గతంలో ఏదైతే పేదలు డబ్బులు కట్టారో అవన్నీ ఖాతాలు సైతం కూడా ఇప్పుడు ఒక సమావేశంలో చర్చించనున్నట్టు కూడా తెలుస్తూ ఉంది. ఇక అంతేకాకుండా ఇక ముద్రా లోన్స్, అదేవిధంగా ఇటు డ్వాక్రా లోన్స్, వీటన్నిటిపై కూడా ఈ రోజు బ్యాంకర్లతోటి చర్చించే అవకాశాలు కూడా సుదీర్ఘంగా కనబడుతున్నట్టు కూడా తెలుస్తా ఉంది. ఎందుకంటే ఇటు బ్యాంకర్ల పాత్ర ఏ విధంగా ఉండబోతుంది, ఎందుకంటే ఇటు రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టేటువంటి పథకాలు కావచ్చు, అదేవిధంగా కేంద్రం ప్రవేశపెడుతున్నటువంటి స్వావలంబి పథకాలు కావచ్చు, ఇవన్నీ కూడా ప్రజలకి ఏ విధంగా చేరవేయాలి, బ్యాంకర్ల పాత్ర ఏ విధంగా ఉండబోతుంది, వీటన్నిటి పాత్రపై కూడా క్షుణ్ణంగా అయితే కనుక సీఎం చంద్రబాబు నాయుడు ఈ రోజు బ్యాంకర్లతో చర్చించే అవకాశాలు కూడా కనబడుతున్నట్టు తెలుస్తా ఉంది. Deepika.
Thank you Santosh.